మంచిర్యాల జిల్లా మందమర్రిలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని శ్రీవచ సేవా సంస్థ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీ అట్టాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలు పట్టణ సిఐ, ఎస్ఐల సతీమణులు రజని, హారిక ప్రియలు, అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయురాలు కె యశోదలక్ష్మి వివరించారు. అనంతరం ముగ్గుల పోటీలో గెలుపొందిన విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను స్థానిక రాజయోగి షాపింగ్ మాల్ యజమానులు రాజు పట్టు, ఫ్యాన్సీ, కోటా చీరలను అందించగా, కన్సోలేషన్ 5 బహుమతులను స్థానిక పెట్రోల్ పంప్ యజమాని రమేష్ కె రమేష్ పార్టిసిపేట్ గిఫ్ట్లను జి మాస్టర్ సూపర్ స్టోర్ యజమాని గంప ఆంజనేయులు బ్రదర్స్ అందించారు. ఈ కార్యక్రమంలో శ్రీవచ సేవా సంస్థ అధ్యక్షులు ఉప్పలంచి చంద్రకాంత్, దాసరి శ్రీకాంత్, మాచర్ల వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ నాయకులు రాచర్ల గణేష్, మాయ రమేష్, కిషోర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒక డబ్బాలో కేవలం ఇద్దరు మాత్రమే ఉండాలి, మిగతా వాళ్ళు. ఈ పండుగను నూతన సంవత్సర ఆరంభంగా భావిస్తారు. అలాగే బెంగాల్ ప్రజలు వారి యొక్క సంవత్సరంలో చివరి రోజును అనేక రకాలుగా మానవ విలువలను తెలిపే పండుగగా దీన్ని భావించవచ్చు. ముఖ్య అరిషడ్ వర్గాలను, వారి యొక్క చెడు తలంపులను, వాటన్నిటిని కూడా దహనం చేసే పండుగగా భోగి పండుగను మనం భావిస్తాం. పూజించే పండుగ అంటే సనాతన హిందూ సాంప్రదాయంలో అత్యద్భుతమైన సందేశాన్ని ఇచ్చే అనేక రకాలైన అంశాలు మనకు కనిపిస్తుంటాయి. అందులో భాగంగా పశువులు అనేది మనం ఏ ప్రపంచంలో ఉన్నామంటే మొబైల్ ప్రపంచంలో ఉన్నాం. మరి మన జీవితంలో చాలా భాగం కేవలం మొబైల్ చూడడమే కాదు, దానివల్ల మనకు ప్రకృతి పరంగా అలాగే సైన్స్ పరంగా ఎన్ని లాభాలు ఉన్నాయనేది పిల్లలకు వివరించి పండుగ కళాకారులుగా మనందరికీ ఇంతకు ముందే వాళ్ళు ఒక షో మనకు చూపించారు. ఇప్పుడు జడ్జిమెంట్ ఫైనల్ కి వచ్చే ముందు భోగి మంటల కార్యక్రమం ఉంటుంది. జడ్జిమెంట్ ముగిసిన తర్వాత అటు జడ్జిమెంట్ అయ్యేటప్పుడు ఇక్కడ లిటిల్ ఫ్లవర్ హై స్కూల్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి మన సనాతన సాంప్రదాయం.
First prize to 25 number.
Just miss అయింది కదా.
Goes to 68.
పేరు మీరు చెప్పాలి.
కె రమ్య గారు థర్డ్ ప్రైజ్. అలాగే 5 కన్సోలేషన్ బహుమతులు ఉంటాయి. పాల్గొన్న లాస్ట్ ఒక ఫోటో దిగాల్సి ఉంటుంది మనం. 5 కన్సోలేషన్ బహుమతులే. 73 నెంబర్ ప్రియాంక గారు, 73 నెంబర్ ప్రియాంక గారు. పెన్ తీసుకో. అలాగే నెక్స్ట్ వన్ రెడీ ఉండండి. 34 నెంబర్ వచ్చారా? రండి, welcome. నేను పిలిచా, ఆల్రెడీ పిలిచా. దయచేసి 65 బి 47 బి మౌనిక 18, అలాగే 19, అలాగే 25వ నెంబర్, అలాగే
మనకు ఫెస్టివల్ మంచి ఫెస్టివల్ ఇది. ఎక్కువ మన ఆంధ్ర ప్రాంతంలో మనం చూసినట్టయితే ఇది ఒక 3, 4, 5 డేస్ మంచి సంతోషంగా కనుల పండుగగా అందరూ కూడా ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. మెయిన్గా ఊళ్ళలో మనం చూసినట్టయితే ఎడ్ల బండిలే కానీ, కోడి పందాలే కానీ, ముగ్గుల పోటీలే కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. మన తెలంగాణలో ఈ యొక్క ఫెస్టివల్ అనేది ఎక్కువ మన దసరాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాం మన దగ్గర తెలంగాణలో. ఎందుకు దసరాకి? ఎందుకంటే కోసుకోవాలి, తినాలి, కావాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి. మనకు అది కావాలి తెలంగాణకు. ఈ సంక్రాంతి సంబరాలు అనేది ఆంధ్ర నుంచి మనకు కూడా ఎక్కువ మన దగ్గర కూడా మనోళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. మంచిగా సంతోషంగా మీరు కూడా మంచిగా రాబోయే సంక్రాంతిని అందరూ కూడా మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకోవాలి. మీ యొక్క జరగబోయే ఫెస్టివల్ కానీ మీ యొక్క జీవితంలో కూడా మంచి వెలుగు నింపాలని చెప్పి మా తరపున అందరూ కూడా మీ బెస్ట్ విషెస్ తెలియపరుస్తున్నాను. అందరూ కూడా మహిళలందరికీ కూడా మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ఒకటే విజ్ఞప్తి. మరి ఎవరు కూడా ఇంతకుముందు చూసినట్టయితే దేన్ని కూడా వెనుక పోకుండా అన్ని విధాలు కూడా మహిళలు పురుషులతో సమానంగా ముందుకు వస్తూ ఉన్నారు. అన్ని విధాలు అన్నిట్లలో పాల్పంచుకుంటా ఉన్నారు. ప్రతి ఒక శక్తి మొగని వెనుక కూడా ఒక లేడీ అంటారు. ఎందుకంటే ఎవరు ప్రతి ఒక్క విజయం వెనుక కూడా ఒక మహిళ అనేది ఎన్నుకుంటుంది ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి వాళ్ళ శక్తి అనేది మనం తక్కువ అంచనా వేయలేము. అన్నిట్లలో వాళ్ళు కూడా ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. మరి మరి రోజులలో కూడా ఇంకా కూడా ముందుకు వచ్చి ఏ ఏ ఇబ్బంది ఉన్నా కూడా, ఏది ఉన్నా కూడా ధైర్యంగా కూడా నిర్భయంగా కూడా పోలీస్ స్టేషన్ కానీ లేకపోతే అన్నడలు కానీ ఇంకే విషయం ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. మీకు ఎన్ని విధాల ఏ ఇబ్బంది అయినా కూడా బయట కానీ మీ యొక్క బయట ఏమైనా వేధింపులు ఉన్నా కానీ ఇంకే రకంగా కానీ మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరూ కూడా ఎప్పుడు కూడా మేము అండగా ఉంటామని చెప్పి అందరూ కూడా ఈ యొక్క సభాముఖంగా అందరికీ హామీ ఇస్తున్నాము. అందరూ కూడా మరి మరి ముందుకు వెళ్ళి మీ యొక్క శక్తి చూపెడుతూ అందరు కూడా మంచి ఎదగాలని, అందరు కూడా మీ కుటుంబ సభ్యులతో అందరు కూడా చాలా సంతోషంగా అందరూ ఉండాలని ఈ యొక్క ప్రోగ్రామ్ నిర్వహించిన శ్రీ వచ్చ కమిటీ వాళ్ళకు, ఆర్గనైజర్స్ కి, డోనర్స్ కి, ఈ యొక్క స్కూల్ మేనేజ్మెంట్ కూడా, లిటిల్ ఫ్లవర్ స్కూల్ మేనేజ్మెంట్ కూడా అందరు కూడా మమ్మల్ని పిలిపించినందుకు కూడా అందరు కూడా మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ అందరు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you, thank you very much అందరికీ.